pawankalyan ఛాలెంజ్ దమ్ముంటే నువ్వు వర్ణ వ్యవస్థను, కుల వ్యవస్థను సపోర్ట్ చేస్తావా చెప్పు. నువ్వు వర్ణ కుల వ్యవస్థను కనుక సపోర్ట్ చేసి నేను సపోర్ట్ చేస్తా అంటే మాత్రం నీకు చెప్పుల దండలు బహుజనేసుడు ఖాయం. ద్రవిడులు దక్షిణాది వాళ్ళు నీకు చెప్పుల దండలేసుడు ఖాయం. కుల ధర్మం అంటేనే sanathanadharama, బ్రాహ్మణ పెత్తనం అంటేనే sanathanadharama, ఆర్య పెత్తనం అంటేనే sanathanadharama. వీటన్ని అసమానతలు ఈ సమాజంలో ఉండాలనేదే sanathanadharama. మనిషిని మనిషిగా చూడందే sanathanadharama. అంటరాని తనాన్ని ఇవాళ ఈ సమాజం మీద రుద్దిందే sanathanadharama. వీటన్నింటిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా pawankalyan? దక్షిణాది నుండి ఇవాళ మేము ఎట్టి పరిస్థితుల్లో ఆదిత్యనాథ్ యోగి కాదు కదా, తాత దిగచ్చిన దక్షిణాదిలో ఉండలేడు. ఆయన pawankalyan ఎంత, pawankalyan విషాదం ఎంత. ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చిందా? ఇవాళ నీకు మొత్తం విభజన హామీలో ఏ ఒక్క హామీ అయినా కేంద్ర ప్రభుత్వం bjp చేసిందా? దక్షిణాదిలో నీ ఆటలు కొనసాగామని చెప్పేసి pawankalyan సందర్భంగా ప్రజాగవాయి ద్వారా ఇవాళ నేను సవాల్ విసరదలుచుకున్నాను.
మన TELANGANA రాష్ట్రం నుంచి కూడా రాజాసింగ్ అనేటువంటి ఎమ్మెల్యే sanathanadharama జోలికి వస్తే వదిలిపెట్టేది లేదని, ఇంకా అంతకంటే పరుష పదజాలం వాడి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొన్ని ఆయన వ్యాఖ్యలు చేశాడు.
రాజాసింగ్ అంటాడు అసలు ఉత్తరాదుడు ఇక్కడ కాదు. రాజాసింగ్ని ఇక్కడ గెలిపించడం అంటే ఉత్తరాదిని గెలిపించడమే.
అంటే మీరు ఉత్తరాది ప్రజల్ని అవమానిస్తున్నట్టు అనిపిస్తుంది ఇట్లా మాట్లాడు?
100కు 100% అవమానించడం కాదు, వాళ్ళ నిజ స్వరూపాన్ని చెప్తున్నాను నేను. ఉత్తరాది నిజ స్వరూపాన్ని చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని చెప్తున్నా. ఉత్తరాది ఇప్పటికీ కమ్యూనల్ అంటున్నా. ఇంట్లోకెళ్ళి దరివేస్తారు ఫస్ట్ pawankalyan ఇంట్లోకెళ్ళి మూడో పిల్ల కూడా దరివేస్తుంది.